నిజామాబాద్ జిల్లా నిజామాబాద్ జిల్లా డోంగ్లీ గ్రామానికి చెందిన ఉమేష్ ఇంజనీరింగ్ పూర్తి చేసి రేవంత్ రెడ్డి ఉద్యోగాలకు ఎప్పుడు నోటిఫికేషన్ ఇస్తాడా జాబ్ క్యాలెండర్ ఎప్పుడు అమలు చేస్తాడా అని హైదరాబాద్ లో కోచింగ్ తీసుకుంటాడు ఉమేష్ అయితే రేవంత్ రెడ్డి ప్రభుత్వం మొదటి ఏడాది మన రెండు లక్షల ఉద్యోగాలు ఇవ్వలేదు హైదరాబాద్ లో బస్ పాస్ తీసుకొని రోజు కోచింగ్ సెంటర్ పై కోచింగ్ తీసుకుందామంటే మొన్నటి వరకు పదమూడు మొన్నటి వరకు పదమూడు వందల రూపాయలున్న బస్ పాసు పదహారు వందల ముప్పై రూపాయలయింది ఒక నిరుద్యోగ యువకుడి మీద మూడు వందల ముప్పై రూపాయల భారం డ్రైవర్ దీనికి ఆడోద ఫ్రీ అంటే మగ పిల్లల దగ్గర డబ్బులు వసూలు చేస్తే ఇవాళ ఒక పేద ప్రైవేట్ కంపెనీ ఉద్యోగి ఒక్కొక్క రోజు టికెట్ మీద పది నుంచి ఇరవై రూపాయలు పెంచాం ఇరవై రూపాయలు పెరిగిందంటే ఆరు వందల రూపాయలు ఆ చిరు ఉద్యోగి మీద భారం పడుతుంది ఆ అవుట్ సోర్సింగ్ ఉద్యోగి మీద భారత పడతారు ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం చేసేటువంటి నిరుద్యోగులు కానీ చిరు ఉద్యోగులు కానీ ప్రైవేట్ పని పనిచేసే వాళ్ళ మీద నెలకు మూడు వందల నుంచి ఆరు వందల రూపాయలు భారం వేసి రేవంత్ రెడ్డి మీ తమ్ముడు ఉమేష్ మీద మూడు వందల రూపాయలు మారు పడ్డది నిరుద్యోగ యువకులకు ఏం చెప్పినావు ఆ రోజు ఉద్యోగం వచ్చేదాకా నెలకు నాలుగు వేల వృద్ధి స్థానం నాలుగు వేల నిరుద్యోగ వృద్ధి ఇవ్వలేదు జాబ్ క్యాలెండర్ జాబ్లెస్ క్యాలెండర్ అయిపోయింది మొదటి ఏడాది రెండు లక్షల ఉద్యోగాలు అన్నావు రెండు లక్షలు కాదు కదా ఇరవై వేల ఉద్యోగాలు కూడా ఇవ్వలేదు మోసం చేసి రేవంత్ రెడ్డి పైగా బస్ ఛార్జీలు పెంచారు ఇవాళ మేము పేద ప్రజల పక్షాన మధ్య తరగతి ప్రజల పక్షాన పెంచిన బస్ ఛార్జీలు తీర్చాలని రేవంత్ రెడ్డి డిమాండ్ చేస్తా ఉన్నాం ఇవాళ రేవంత్ రెడ్డి ప్రముఖం ఇరవై నెలల్లో ఐదు సార్లు బస్ చార్జీలు పెంచింది ઓકે સરી ગ્રાઉન્ડ ફેરિશર આમાં આ કરીશું 10 10 10 10 આ ગેલબો અરે અના બેઠો ైదిపట్నం నుంచి ఆర్టీసీ ఎంపీ ఆఫీస్ నిన్న దాకా ముప్పై రూపాయలుండే ఇప్పుడే కండక్టర్ అమ్మ టికెట్ ఇచ్చింది పెరిగింది రోజుకు పది రూపాయలు పోయేటప్పుడు వచ్చేటప్పుడు పది రూపాయలు ఇరవై రూపాయలు అంటే నెలకు ఆరు వందల రూపాయలు ఒక పేద మధ్య తరగతి ప్రజల మీద రేవంత్ రెడ్డి ప్రభుత్వం వేసిన భారం అంటే ఈ రోజు ఇది చాలా దుర్మార్గం కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు సంవత్సరానికి పదిహేను వందల కోట్లు ఇచ్చాం పదిహేను వందల కోట్లు ఇచ్చాం ఈయన మహాలక్ష్మి అని చెప్పినాడు కనీసం మహాలక్ష్మి డబ్బులు కూడా ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఆర్టీసీకి ఇవ్వకపోవడం వల్ల పాప మీ కండక్టర్లకు డ్రైవర్లకు రావాల్సిన బీఆర్సీ ఏరియర్స్ రావడం లేదు బీఆర్సీ రావడం లేదు ఆర్టీసీ ప్రైవేట్ పరమైతే ఇప్పుడు ఈ కండక్టర్ పరిస్థితి రేపు ఎలక్ట్రిక్ బస్సు వస్తే ఈవెన్ ఏ వరంగల్ జిల్లాకు నల్గొండ జిల్లాకు ట్రాన్స్ఫర్ చేస్తారు అమ్మ పిల్లలు ఇక్కడ భర్త ఇక్కడ పనిచేస్తారు రేపు ఈ కండక్ట్ పరిస్థితి ఏంటి హైదరాబాద్ మొత్తం ప్రైవేట్ పరం చేసి ఎలక్ట్రిక్ బస్సులు పెట్టి ఆర్టీసీ బస్సులు లేకుండా చేసి హైదరాబాద్ లో పనిచేస్తున్న పన్నెండు వేల డ్రైవర్ కండక్టర్లను ఇవాళ నిరాశ్రయం చేసి హైదరాబాద్ నుంచి పంపే ప్రయత్నం చేస్తున్నావు ముప్పల్ డిపో అమ్మకానికి పెట్టినావు మియాపూర్ లో ఉండే వర్క్షాప్ అమ్ముకుంటున్నావు జేబిఎస్ బస్ స్టాండ్ ను హడ్కోలో పదిహేను వందల కోట్ల కుదరెట్టి బస్ స్టాండ్ లను కుదరెట్టి అప్పులు చేస్తున్నావు రేవంత్ ఇవాళ ఆర్టీసీని ప్రైవేట్ పరం చేసి కుట్ర చేస్తున్నాం పేద మధ్యతరగతి ప్రజల మీద భారం పెంచిన పెంచిన బస్ ఛార్జీలు వెంటనే దించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం పెంచిన అదే విధంగా బస్ ధరలు కూడా పెంచాలని మేము ఈరోజు డిమాండ్ ఉంటాం టోల్

ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు పెంచిన ధరలు తగ్గించాలని ఆర్టీసీ కార్మికులను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి ప్రభుత్వ ఉద్యోగులుగా ఆర్టీసీ గుర్తించాలని మేము డిమాండ్ చేస్తూ ఈ రోజు నిరసన కార్యక్రమాన్ని చేపట్టాం ఆర్టీసీ బస్ ఎక్కి ఆర్టీసీ ఎండి ఆఫీస్ పోతాం ఎండి గారికి మెమొరాండమ్ ఇచ్చి పెంచిన ఛార్జీలు దించాలి ఆర్టీసీ కార్మికులను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి